నమస్కారం సార్. నమస్కారం సార్. నా పేరు అశోక్ కుమార్, వికారాబాద్ డిస్టిక్, వికారాబాద్ మండలం, రామగూడ కాలనీలో ఉంటాను. నా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, నెంబర్ కేటాయించి ఇవ్వాలి. బిలాదాకల్ ల్యాండ్ ఉంది, అనంతగిరి గుట్ట కింద. అందులో వికారాబాద్ ఎంఆర్ఓకు, ఆర్డీఓకు, కలెక్టర్కు అప్లికేషన్ ఇచ్చుకుంటూ వస్తున్నా. నెలకు అప్లికేషన్ ఇచ్చుకుంటూ వస్తున్నా. కానీ మాకు ఎలాంటి రెస్పాన్స్ అయితే లేదు. ల్యాండ్ ఉన్నది కానీ ల్యాండ్ లేదు, మేము ఇయ్యమని చెప్తున్నారు. అది అప్లికేషన్ ఇస్తున్నా. మళ్ళీ ప్రగతి భవన్లో కూడా ఇచ్చిన, సెక్రటేరియల్ ఆఫీస్లో కూడా అప్లికేషన్ ఇచ్చిన, ఇప్పుడు కూడా ఇచ్చిన. కాశీలో మేమే ఉన్నాం, కానీ దాంట్లో ఎలాంటి రెస్పాన్స్ ఇప్పటి వరకు వస్తలేదు. ఇస్తారు పో అని చెప్తున్నా కానీ ఎలాంటి రెస్పాన్స్ ఇస్తలేరు. గవర్నమెంట్ ల్యాండ్ కలెక్టర్ ఇంత బతిమలాడితే కూడా ల్యాండ్ రెస్పాన్స్ ఏమంటలేదు, ఇయ్యమని అంటున్నారు ల్యాండ్.